గ్రామం భూపాలపల్లి. మా గ్రామంలో మా కాలనీకి వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. మాకు నెల రోజుల నుండి చాలా వాటర్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతున్నాం. మేము ఫిల్టర్ వాటర్ కొనుక్కొని మేము కాలకృత్యాలు తీర్చుకుంటున్నాం. మాకు వాటర్ కావాలి. ఓట్లు అనగానే ఓట్ల కోసం వస్తున్నారు. మాకు వాటర్ ప్రాబ్లం ఉందంటే ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. గ్రామం భూపాలపల్లి. మా గ్రామంలో మా కాలనీకి వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. మాకు నెల రోజుల నుండి చాలా వాటర్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతున్నాం. మేము ఫిల్టర్ వాటర్ కొనుక్కొని మేము కాలకృత్యాలు తీర్చుకుంటున్నాం. మాకు వాటర్ కావాలి. ఓట్లు అనగానే ఓట్ల కోసం వస్తున్నారు. మాకు వాటర్ ప్రాబ్లం ఉందంటే ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు.